శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అర్జునునికి శ్రీకృష్ణుడు మరికొన్ని విషయాలు తెలియజేస్తున్నాడు. నీవు ఈ యుద్ధమును చేయక వెనుతిరిగినచో క్షత్రియునికి రణరంగమున లభించే నిరతిశయ సుఖము అనగా స్వర్గము, కీర్తి లభింపకపోవుటే కాక సమర్థులు అసమర్థులు కూడా పార్థుడు యుద్ధము చేయక పరుగెత్తినని నీ గురించి చెడుగా చెప్పుకొందురు. దీనివల్ల అన్ని దేశములందు అన్ని కాలములందు నీకు చెడ్డ కీర్తి కలుగుతుంది. శౌర్య వీర్య పరాక్రమముల వలన నీవు గొప్ప కీర్తిని సంపాదించుకొన్నావు. అట్టివానికి కలిగే ఈ అపకీర్తి మరణము కంటే చాలా బాధను కలిగిస్తుంది. కావున అపకీర్తి కంటే యుద్ధంలో మరణించటమే నీకు శ్రేయస్సును కలిగిస్తుంది. నేను గొప్ప వీరుడను, అనేక యుద్ధములలో జయమును కీర్తిని పొంది ఉన్నాను. ఇచట నా బంధువులపై గల ప్రేమ వలన, వారిపై గల దయ వలన మాత్రమే యుద్ధము నుండి తప్పుకొనుచున్నందువలన నాకు అపకీర్తి ఎట్లు వస్తుందని అందువేమో అని మరియు ఇట్లు చెప్పుచున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. నిన్ను ఇంతవరకు గొప్ప శౌర్య సంపన్నుడవని గౌరవించుచున్న వారి దృష్టిలో యుద్ధము నుండి తప్పుకొని అల్పుడవనే ముద్రను వేసుకొందువు. అట్లే మహావీరులైన యోధులు భయము వల్లనే నీవు యుద్ధము నుండి తప్పుకొంటివని గేలిసేయుదురు. కర్ణుడు, దుర్యోధనుడు మొదలైన మహారథులు మాకు శత్రువైనను అర్జునుడు గొప్ప పరాక్రమశాలి అని మనస్సులో గౌరవించేవారు. ఇప్పుడు నీవు రణరంగము నుండి తప్పుకొన్నచో వారి దృష్టిలో నీవు అల్పుడవగుదువు. అట్లే మహారథులైన కర్ణాది యోధులు అర్జునుడు శత్రుభయము వలననే యుద్ధము నుండి తొలగిపోయెనే కానీ బంధు ప్రేమ వలన యుద్ధము చేయక వెనుతిరిగెనని మాత్రము అనుకొనరు. శూరులు బంధు ప్రేమ వలన యుద్ధ భూమి నుండి వైదొలగరు కదా. నీ శత్రువులు నీ గురించి చెడుగా అనేకములైన మాటలు పలుకుచు నీ సామర్థ్యమును నిందించెదరు. దీనికంటే బాధ కలిగించునదేది ఉండును? మేము గొప్ప వీరులము, మా ముందు అర్జునుడు క్షణకాలము కూడా నిలువజాలడు. అతని పరాక్రమము ఇతరుల ముందే కనిపించునని నీ శత్రువులైన కౌరవులు నీ సామర్థ్యమును నిందించుచు ఇతర వీరుల ముందు చెప్పరాని మాటలు పలుకుదురు. వీరునకు ఇంతకంటే బాధపడు విషయమేముండును? ఇటువంటి వినరాని మాటలు వినుట కంటే మరణమే మేలని నీవే అనుకొందువు. అందువల్ల శూరుడు యుద్ధమున ఇతరులను చంపినను ఇతరుల చేతిలో చచ్చినను రెండింటి వలన మేలే జరుగునని చెప్పుచున్నాడు.
కుంతీపుత్ర అర్జున, యుద్ధమున నీవు మరణించినచో నీకు స్వర్గము లభించును. లేక యుద్ధమున నీవే జయించినచో ఈ భూమండలమంతయు నీ అధీనమునకు వచ్చును. కావున యుద్ధమును చేయవలెనను నిశ్చయముతో లెమ్ము. ఫలమును కోరక ధర్మయుద్ధము చేయగా నిన్ను శత్రువులు చంపినచో నీకు ఉత్తమ లోకమైన స్వర్గము ప్రాప్తించును. లేక నీవు శత్రురాజులను చంపినచో నిష్కంటకమైన రాజ్యము లభించును. యుద్ధము చేసి మరణించినచో పురుషార్థములలో ఉత్తమ మోక్షము లభించును. కావున నిష్కళంకమైన రాజ్యమునైనా ఉత్తమ పురుషార్థమునైనా ఆశించి యుద్ధోన్ముఖుడవు కమ్ము. ముముక్షోః యుద్ధానుష్ఠాన ప్రకారమాహ. ముక్తిని కోరువాడు యుద్ధమునెట్లు చేయవలెనో చెప్పుచున్నాడు. సుఖమును కాని దుఃఖమును కాని లాభమును కాని నష్టమును కాని జయమును కాని అపజయమును కాని సమానముగానే భావించి యుద్ధము చేసినచో నీకెట్టి పాపము కలుగదు. ఆత్మ దేహము కంటే భిన్నమైనది. దేహము యొక్క స్వభావములు ఆత్మనేమాత్రము అంటలేవు. అది నిత్యమైనదని భావించుచు యుద్ధము చేయవలెను. యుద్ధ సమయమున జరుగు శస్త్రతాపాదుల వలన కలుగు సుఖ దుఃఖములందు గాని లాభాలాభములందు గాని జయాపరాజయ అపజయములందు గాని బుద్ధి పెట్టక స్వర్గాది ఫలములను సహితము కోరక క్షత్రియుడు యుద్ధము చేయవలెను. ఈ విధముగా యుద్ధము చేసినచో నీకెటువంటి పాపము కలుగదు. ఇచట పాపమనగా దుఃఖరూపమైన సంసారమే. పాపము లభించదని అనగా సంసార బంధము లేక ముక్తి లభించునని భావము. ఈ విధముగా ఆత్మస్వరూపమును శ్రీకృష్ణుడు అర్జునునకు ఉపదేశించి ఆత్మజ్ఞానపూర్వక కర్మయోగము మోక్ష సాధనము కావున కర్మయోగమును ఇక నుంచి కర్మయోగము గురించి నీకు కొంతవరకు తెలిపెదను, దానిని కూడా వినుము అని శ్రీకృష్ణుడు కర్మయోగము గురించి చెప్పసాగాను. రేపటి భాగంలో కర్మయోగం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani రామానుజదాసి.